హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ బాలు మాట్లాడుతాను, Balu Arts Tirupati. ఫ్రెండ్స్, నేను చెప్పబోయే సబ్జెక్ట్ ఏమిటంటే బ్రష్ ద్వారా ఇంగ్లీష్ హ్యాండ్ రైటింగ్ ఎలా రాయాలి. ఇవి స్క్రిప్ట్ లెటర్స్ అండి. ఇప్పుడు చిన్నపిల్లలు అందరూ ఈ హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవాలని నా విజ్ఞప్తి. కొత్తగా నేర్చుకునే ఆర్టిస్టులు కూడా ఈ హ్యాండ్ రైటింగ్ వల్ల చాలా ఉపయోగం ఉంది. ఇవి సైన్ బోర్డ్ రాసేదానికి ప్రతి ఒక్క దానికి ఈ హ్యాండ్ రైటింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా నేర్చుకోండి. మంచి లెటరింగ్ ఆర్టిస్ట్ అయ్యే అవకాశం చాలా ఉంది. ఇది ఏదో ఒక మంచి ఫాంట్ అని కాదు, ఒక స్క్రిప్ట్ లాగా మీకు మంచి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ ఫాంట్ మీకు రాస్తున్నాను. ఈ ఫాంట్ ద్వారా ఈ ఫాంట్ ఒక్క ఫాంట్ నేర్చుకుంటే మీరు ఎటువంటి నేమ్ బోర్డ్ అయినా కానీ, నేమ్ బోర్డుకి రన్నింగ్ మ్యాటరు, నేమ్ బోర్డుకి నేమ్స్ ఎలా రాయాలి అనే దానికి ఈ లెటర్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది బాగా గమనించు నేర్చుకోవాలి. దీనికి త్రీ లైన్స్ వేసుకోవాలి. త్రీ లైన్స్ వేసుకోవడం వల్ల ఒకటి బిగ్ లెటర్స్కి, మధ్యలో ఉండే లెటర్స్ స్మాల్ లెటర్స్కి ఉపయోగపడుతుంది అన్నమాట. సి అనే అక్షరం చూడండి ఎంత నీట్గా రాసుకుంటున్నామో. ఇవి కట్ లెటర్స్ లాగానే ఉంటాయి, స్క్రిప్ట్ లెటర్స్ అనమాట. రన్నింగ్ మ్యాటర్ రాసేటప్పుడు ఇవి చాలా అందంగా ఉంటాయి. ఈ లెటర్స్ నేర్చుకోవడం ద్వారా ఎక్కువగా ఈ ఫిగరింగ్ ఆర్టిస్టులు ఏం చేస్తారంటే ఈ లెటరింగ్ గురించి పెద్దగా ఆలోచించరు. ఈ హ్యాండ్ రైటింగ్ ఏదో ఒకటి ఇలాంటి హ్యాండ్ రైటింగ్ అన్నా నేర్చుకుంటే కొద్దిగా బాగా ఉపయోగపడుతుంది అనేసి ఉద్దేశంతో చెప్తున్నాను. ఇది కమర్షియల్గా కూడా మంచి ఉపయోగపడుతుంది. ఈ లెటర్స్ యొక్క చూడండి, నేను ఏ విధంగా రాస్తున్నాను చూడండి. ఇవి మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏమిటంటే డి అనే అక్షరం పెద్ద అక్షరం రాశాను, స్మాల్ లెటర్స్ కూడా రాశాను కదా. ఇప్పుడు అవి రెండు అబ్జర్వ్ చేయాలన్నమాట. దాన్ని సపరేట్ సపరేట్గా మనం చూసుకోవాలన్నమాట. మనము రన్నింగ్ మ్యాటర్ రాసేటప్పుడు ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్స్ ఈ లెటర్స్ పెట్టాలి, స్మాల్ లెటర్స్ అన్నీ మామూలు స్మాల్గానే రాయాలన్నమాట. ఈ విధంగా ఎంతో హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవచ్చు అనమాట. మీకు ఎన్నో హ్యాండ్ రైటింగ్ నేర్పించాలనుకున్నాను, కాకపోతే ఏమవుతుందంటే ఈ ఫస్ట్ ఇవి నేర్చుకునేసినారంటే చాలామంది బ్రష్తో బ్రష్తో కంటే పెన్తో చాలా నీట్గా హ్యాండ్ రైటింగ్ రాయగలుగుతారు. కాకపోతే వాళ్ళు బ్రష్తో రాయలేకపోతారు. ఎందుకంటే వాళ్ళకి బ్రష్తో రాస్తే కొద్దిగా షివరింగ్ వస్తుందన్నమాట. అది ఎందుకు వల్ల వస్తుంది షివరింగు, అది ఎందుకు బ్రష్ వణుకుతుందంటే అలవాటు లేకపోవడం అనమాట. ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు ఒక మంచి థిక్గా ఉండే పేపర్ తీసుకోండి, పిల్లలైనా కానీ ఒక థిక్గా ఉండే పేపరు పెన్తో బాగా రాసి బ్రష్తో రాయలేని వాళ్ళు ఒక మంచి తిక్కుగా ఉండే పేపర్ తీసుకోండి. అమెజాన్లో కానీ లేకపోతే మన పెయింటింగ్ హార్డ్వేర్ షాప్లో బ్రష్లు అమ్ముతారు. ఇలాంటి ఫ్లాట్ బ్రష్లు, బ్యానర్ సెట్ బ్రష్లు అంటే ఒక ఏడు బ్రష్లు ఉంటాయి సెట్ అనమాట ఇవి. అలాంటి ద్వారా ఇవి తీసుకొని కూడా మీరు గోడ మీద కానీ లేకపోతే పేపర్ మీద కానీ ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తే మనకి హ్యాండ్ రైటింగ్ అనేది బాగా నేర్చుకోవచ్చు అనమాట. ఇది చూడండి, నేను పేపర్కి ఇబ్బంది కలిగించడం లేదు, బ్రష్కి ఇబ్బంది కలిగించడం లేదు, అందులో ఏమి శ్రమ లేకుండా పైనే రాస్తున్నాను చూడండి. ఏమాత్రమే కానీ శ్రమ లేదు దానికి, పేపర్కి లేదు, బ్రష్కి లేదు. కాకపోతే బ్రష్ కడిగేటప్పుడు ఏమైనా శ్రమ ఉంటుందేమో కానీ మిగతా అప్పుడు అది కలుగదనమాట. అంత నీట్గా హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవచ్చు అనమాట. ఇది మీరు స్మాల్ లెటర్స్ బిగ్ లెటర్స్ రెండు నేర్చుకునేదానికి మీకు ఉపయోగపడేటట్టుగా చెప్తున్నాను. ఇది తక్కువగా అనుకోవద్దండి, మీరు దీన్ని బాగా ప్రాక్టీస్ చేయండి. నేను ఒక దీనికి రన్నింగ్ మ్యాటర్గా నేను ఒక నా పేరు ఒకటి పేరు వెనక రాసి చూపిస్తాను, రన్నింగ్ మ్యాటర్ ఒకటి రాసి చూపిస్తాను, అది చూడండి. దీనికి దీన్ని నేను రాసిన దానికి దానికి అర్థం ఏమనేది మీకు బాగా అర్థమవుతుంది. ఇది చూడండి, జే అనే అక్షరము పైకి మామూలు క్యాపిటల్ లెటర్స్గానే రాసేసాను. జే అనే అక్షరముకి కిందికి వస్తుంది అనమాట. ఇవి కొద్దిగా ఆలోచించాల్సి ఉన్నది ఉన్నాయన్నమాట. ఇలాంటి మీరు ఎక్కడ ఫాంట్లు వెతికితే చూ కనపడతాయి. ఇప్పుడు నేను నా దాంట్లోనే మీకు తెలిసిపోతాయి, అన్ని ఫాంట్లు మీకు వచ్చేస్తాయి అనమాట. జీ అనే అక్షరంకి కిందికి వచ్చింది. అట్లా కొన్ని అక్షరాలు క్యూ అనే అక్షరంకి కిందికి వస్తుంది, పి అనే అక్షరంకి కిందికి వస్తుంది. అట్లా కొన్ని అక్షరాలు కిందికి వస్తాయి, కొన్ని అక్షరాలు పైకి పోతాయి అనమాట, క్యాపిటల్ లెటర్స్. ఈ కే అనే అక్షరం చూడండి, చిన్న కే, ఈ చిన్న దాంట్లోనే ఉండిపోవాలన్నమాట. చిన్న దాంట్లోనే కింద పై లైన్ మటుకు పైకి వెళ్తుంది, కే అనే మటుకు ఇవి మటుకు కిందకు ఉంటాయి అనమాట. ఇది చూడండి, ఇది కూడా నా నా పేరులో వస్తుంది, నా పేరులో వస్తుంది, మళ్ళీ చూపిస్తాను. ఈ విధంగా మనం పూర్తిగా ప్రాక్టీస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎల్ అనే అక్షరం చూడండి, కొద్దిగా క్రాస్గా రాశాను. ఇది ఎల్ అక్షరము పక్కన చూస్తే స్మాల్ వచ్చేసి పొడుగ్గా ఒక లైన్గానే ఉంటుంది అనమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలు, నేర్చుకుపోయే ఆర్టిస్టులు, లెటరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఇలాంటి లెటర్స్ అనేది బాగా నేర్చుకోండి. చూడండి, ఎం అనే అక్షరం చూడండి ఎంత క్రాస్గా ఎట్లా రాశానో. ఇలాగ ఫాంట్స్ అనేది కొద్ది కొద్దిగా మార్చి మార్చి రాయాల్సి ఉంటుంది. ఇది చూడండి, ఎం అనేది స్మాల్ చాలా నీట్గా ఉంటుంది. ఇట్లా చూడండి, ఆ విధంగా ఈ విధంగా చూడండి, ఇలాగా ఎం అనేది అక్షరము ఎంత స్మార్ట్గా ఉంది చూడండి. ఎన్ అనేది కూడా కొద్దిగా క్రాస్గా రాస్తాను చూడండి, ఇదో ఒకటి క్రాస్గా కొద్దిగా క్రాస్ తిప్పాల. ఇక్కడ కూడా మధ్యలో లైన్ కూడా ఇట్లా చూడండి క్రాస్గా వేస్తే చూడడానికి కొద్దిగా షో ఉంటుంది. ఇది రన్నింగ్ మీటర్కి చాలా బాగా ఉంటుంది.
మీకు ఒక నేమ్ రాస్తాను కదా, అది లాస్ట్ రాసి చూపిస్తాను చూడండి. ఓ అనేది పెద్ద ఓ ఒకటి, స్మాల్ రెండు కట్లెట్స్ మాదిరే ఉంటాయి అన్నమాట. చూడడానికి ఇదేమి ప్రత్యేకంగా ఏమి ఉండదు, మామూలుగానే ఉంటుంది. ఓ స్మాల్ ఓ కూడా అదే విధంగా ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ లెటరింగ్ని ప్రాక్టీస్ చేయండి. మీకు లెటర్ లెటర్ కావాలన్నా సపరేట్గా చూస్తాను. మీకు ఏదైనా డౌట్లు సందేహాలు ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీకు ప్రాబ్లం ఏమి, ఏ విధంగా ఉంది, మీకు ఎలా నేర్చుకోవాలన్నది అనేది కానీ చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా పి అనే అక్షరం చూడండి కిందికి వచ్చేసింది, లైన్ కంటే కిందికి వచ్చింది. ఈ విధంగా పి అనే అక్షరం మీరు ప్రతి ఒక్క లెటరు అబ్జర్వ్ చేయాలి. క్యాపిటల్ లెటర్స్ పైకి ఏ లైన్ తగులుతుంది, ఆ మూడు లైన్లో కిందికి ఏ లైన్ వస్తుంది. క్యూ అనేది చూడండి, మామూలు క్యూ అనేది రాస్తాము. ఈ స్మాల్ క్యూ డిఫరెంట్గా ఉంటుంది, ఇది క్యూ అనమాట. స్మాల్ క్యూ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుంది. ఈ పక్కకి తిరుక్కొనేసి ఇట్లా క్రాస్గా ఈ విధంగా రాయాలన్నమాట. ఆర్ అనేది కూడా కొద్దిగా స్టైల్గా కొద్దిగా క్రాస్గా రాసామనుకోండి, ఇట్లా చూడడానికి కొద్దిగా స్టైల్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ రన్నింగ్ మ్యాటర్కి సంబంధించింది. బ్రష్లు బ్రష్లు మంచిగా తీసుకోండి, బ్యానర్లు సెట్ అని దొరుకుతాయి. ఈ బ్యానర్ రాసేదానికి వీటికన్నిటికీ ఈ లెటర్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మీరు బాగా గమనిస్తూ వేయండి. చూడండి, ఎస్ మామూలు ఎస్సే, స్మాల్ లెటర్స్లో రెండు ఉంటాయి, ఒకటి అండు టైప్లో వస్తుంది, ఆ ఎస్ రాయని అవసరం లేదు ఈ స్క్రిప్ట్కి. ఈ స్మాల్ లెటర్స్ ఈ ఎస్ రాసే కూడా చాలు అనమాట. ఆ లెటర్స్ రాయాల్సిన అవసరము లేదనమాట, అండు టైప్లో రాయాల్సిన అవసరం లేదు. టీ అనే అక్షరం చూడండి, ఇప్పుడు నేరుగా పెడతాను చూడండి, అది అంతగా అందంగా ఉండదు చూడండి. ఇది క్రాస్ లెటర్స్కి ఇది చూడు స్ట్రైట్గా పెట్టామనుకో అంత అందంగా ఉండదు. ఇదేదో క్యాపిటల్ లెటర్స్ రాసినట్టు క్యాపిటల్ లెటర్ ఉన్నట్టు లేదు, అది ఎట్లు ఉన్నట్టు అనమాట. అంటే క్రాస్గా రాసామంటే ఈ హ్యాండ్ రైటింగ్కి కొద్దిగా బాగుంటుంది అనమాట. అందుకోసమని మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ లెటర్స్ అన్ని రాస్తాను. బాగా అబ్జర్వ్ చేయండి, బాగా నేర్చుకోండి. ఈ హ్యాండ్ రైటింగ్ వల్ల మీకు చాలా ఉపయోగం ఉంది. కమర్షియల్గా మీరు మంచిగా ఎదగచ్చు, ఫైనాన్షియల్గా కూడా మంచిగా ఎదగచ్చు కమర్షియల్ ఆర్టిస్ట్గా. ఇప్పుడు ఉండే వాటిల్లో లెటర్ హ్యాండ్ రైటింగ్ ఉంటే ఎప్పటికైనా మంచికి మనిషికి ఉపయోగపడుతుంది అనమాట. స్కిల్ వర్క్ ఉన్నట్టు ఇది చాలా వరకు నెంబర్ ప్లేట్స్, నేమ్ ప్లేట్స్ అన్నీ రాయొచ్చు అనమాట. ఇలాంటివి బాగా అబ్జర్వ్ చేస్తూ నేర్చుకోవాలన్నమాట. ఈ వి అనే అక్షరం చూడండి, వి అనేది మామూలు వీనే రాస్తాము. ఇప్పుడు ఈ స్మాల్ వి కూడా స్మాల్గానే ఉంటుంది, విగానే ఉంటుంది. ఇది ప్రత్యేకంగా ఏమి ఉండదు అనమాట. ఈ విధంగా డబ్ల్యూ అనేది చూడండి, డబ్ల్యూ అనేది కొద్దిగా ఫాంట్ చూడండి, ఏ స్టైల్గా రాస్తాం, కొద్దిగా కొద్దిగా మార్చి మార్చి రాయొచ్చు అనమాట. ఇందులోనే మన ఇష్టం ఏ విధంగా రాయొచ్చు అనమాట. స్క్రిప్ట్ లెటర్స్ కొద్దిగా మనం ఏ విధంగా రాసినా కానీ అది చెల్లుబాటు అవుతుంది. మనకేమి ప్రత్యేకంగా ఇదే విధంగా ఉండాలని లేదనమాట. చూడ్డానికి అందంగా ఉండాలి మనం ఏం రాసినా కానీ. అంటే రాయంగా రాయంగా మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే ఏ అక్షరం ఎలా రాసినా కానీ అది బాగానే ఉంటుంది. రోజుకి వన్ అవర్ బాగా ప్రాక్టీస్ చేయండి, వన్ మంత్లో మీకు హ్యాండ్ రైటింగ్ వచ్చేస్తుంది ఈజీగా. One month daily one hour one hour practice చేస్తే వన్ మంత్లో మీరు హ్యాండ్ రైటింగ్ బ్రష్తో రాయగలుగుతారు. ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. Only water colours, poster colours ఎత్తుకోండి, పేపర్ ఎత్తుకోండి, లైన్స్ వేయండి, వన్ అవర్ మీకు నచ్చింది రాయండి, రాస్తూనే ఉండండి. హ్యాండ్ యొక్క షేకింగ్ అనేది పోతుంది, షివరింగ్ అనేది పోతుంది. ఫస్ట్ షివరింగ్ పోతే ఆల్రెడీ బ్రష్ మన చేతిలో నిలబడిందంటే ఏ అక్షరమైనా రాయగలుగుతాం. ఈ వై చూడండి కిందికి వచ్చేసింది. ఈ విధంగా మనం ఏ అక్షరమైనా కానీ ఈజీగా రాసేయచ్చు అనమాట. ప్రతి ఒక్కరు ఈ హ్యాండ్ రైటింగ్ నేర్చుకోండి. జెడ్ అనే అక్షరం చూడండి, స్మాల్ జెడ్ ఎంత నీట్గా రాస్తాను చూడండి. ఇప్పుడు చాలా సింపుల్గా స్టైల్గా ఉంటుంది ఇది రాసేదానికి చూడండి. ఇట్లా మనం ఏ విధంగానే రాయొచ్చు. ఆ హ్యాండ్ రైటింగ్ మనకు బ్రష్ రాయడం చేతిలో పట్టుకునేది తెలిస్తే మనం ఏ లెటర్స్ అయినా కానీ ఈజీగా రాయొచ్చు అనమాట. త్రీ లైన్స్ వేసుకోండి, మంచి బ్రష్ తీసుకోండి, బ్రష్ను కొద్దిగా దూరంగా పట్టుకోండి, ఈజీగా రాయండి. నేను కొన్ని లెటర్స్ రాసి చూపిస్తాను చూడండి. ఇది మా father name M Arumugamu, initial M, M Arumugam, A R U M U G A M అనమాట. ఇవి కొద్దిగా స్టైల్గా రాస్తాం చూడండి. ఎవరన్నా నేమ్ ప్లేట్ ఇచ్చారనుకోండి, ఏ విధంగా రాయాలంటే ఈ విధంగా మనము రాసుకోవాల్సి ఉంటుంది. ఏ అనే అక్షరం కూడా కొద్దిగా స్టైల్గా రాసుకోవాలి మనం. చూడండి, ఈ విధంగా హ్యాండ్ రైటింగ్ అనేది చూసుకొని మీకు అర్థమవుతుంది అనే ఉద్దేశంతో ఇది రాస్తున్నాను. ముందు రాసిన స్మాల్ లెటర్స్కి ఇది డిఫరెన్స్ ఏమని. ఆర్ చూడండి, ఇప్పుడు మనం రాసిన లెటర్స్, ఇప్పుడు రాసి మీకు చూపించిన లెటర్స్ సేమ్ లెటర్స్ అనమాట. ఇవి నేనేం మార్పు చేయడం లేదు, బాగా గమనించండి. అదే letters A R U M U G A M, same font, same ఇదే. ఒక నేమ్ బోర్డు ఇచ్చినప్పుడు ఈ విధంగా అక్షరాలు రాసినామంటే వాళ్ళు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు చాలా సంతోషపడతారు. ఎందుకంటే ఈ హ్యాండ్ రైటింగ్ నాకు బాగా చాలా బాగా నచ్చింది అని కూడా అంటారనమాట. ఈ విధంగా రాయాలని చూపించాలనే ఉద్దేశంతో నేను మీకు నేను చూడండి జీ అనే అక్షరం కిందికి ఇదే విధంగా రాస్తే చాలు, మీరేమి వేరే కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఫాంట్ నేర్చుకున్నారంటే మీరు హ్యాండ్ రైటింగ్కి ప్రిపేర్ రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా ఫాంట్స్ నేర్చుకోండి, బాగా రాసేది. ఇప్పుడు నా పేరు కూడా రాస్తాను చూడండి. ఆ పేరు కూడా ఇప్పుడు లైన్స్ అన్నీ కరెక్ట్ ఈక్వల్గా ఉండాలి. చూస్తే ఎక్కడెక్కడ సింపుల్గా టచ్ చేయండి అనమాట, అంతే. మిగతా అన్నీ అదే ఉన్నది. ఇంకొక నేమ్ నా పేరు రాస్తాను చూడండి. నా పూర్తి పేరు వచ్చేసి ఏ బాలాకుమారు.
ఆరుముగం బాలాకుమార్ అనమాట. చూడండి, ఏ బాలాకుమార్ బాలకుమార్ అని రాస్తాను చూడండి. మనం ఇప్పుడు రాసిన ఫాంట్ వేరే ఏ ఫాంట్ మార్చడం లేదు, అదే సేమ్ యాజ్ it is. మీకు విడివిడిగా రాసిన దానివల్ల మీకు కొద్దిగా అర్థమై ఉండదు నేను రాసింది ఏమనేసి. ఇప్పుడు మీకు బాగా బహుశా బాగా అర్థమవుతుంది అనుకుంటా నేను ఈ రాసే అక్షరాల వల్ల. మీరు ఏ అక్షరాలైనా రాయండి, ఎవరి పేరైనా రాయండి, రాము రాయండి, రాజా రాయండి, ఇలాంటిది ఏదైనా రాసేయండి. క్యాపిటల్ లెటర్స్ ఒకటి తీసుకోండి, దాని ప్రకారము ఈ లెటర్స్ ఈ రన్నింగ్ మ్యాటరు రాసేయండి అనమాట. చూడండి, కే అనే అక్షరం ఎంత అందంగా రాసాను. ఈ విధంగా మనము హ్యాండ్ రైటింగ్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చు. నేను చెప్పిన విధంగా ప్రాక్టీస్ చేయండి. వన్ మంత్లో మీరు హ్యాండ్ రైటింగ్ నేర్చుకోగలుగుతారు, బ్రష్తో రాయగలుగుతారు. పెన్తో వదిలేసి ఇప్పుడు బ్రష్తో రాయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల నేను ఎన్నో వీడియోలు మీకు చేసి అప్లోడ్ చేస్తాను. నాకు ఈ మారి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా హ్యాండ్ రైటింగ్ రాయండి. ఉంటాను. మీ Balu Arts Tirupati. నమస్తే. Thank you very much.